పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. వైసీపీ క్యాడర్ మరింతగా పార్టీ కోసం అలా పంచాలంటే జగన్ నేతలతో కాదు, క్యాడర్తో మమేకం కావాలని అంటున్నారా? మరి జగన్ ఈ దిశగా ఆలోచన చేస్తారా లేదా? వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాజకీయాలు వచ్చి దశాబ్దాలు దాటుతుంది. అయినప్పటికీ ఆయన కొన్ని విషయాలు మాత్రం పట్టించుకోనట్లే కనిపిస్తుంది. అలా కొన్ని కీలకమైన విషయాలు పట్టించుకోకుండా ఉంటే మొత్తం పార్టీకి సమస్య. అయినా సరే ఆయన కొన్ని విషయాల్లో ముందుగానే ముందుకెళ్తున్నారు. ముఖ్యంగా క్యాడర్ని అలాగే కార్యకర్తల్ని విస్మరిస్తూ ఉంటున్నారని అంతటా వినిపిస్తుంది. అలాగే జిల్లా పర్యటన కూడా వాయిదా వేస్తూ వస్తున్నారు. ఇప్పటికే కూటమి పాలన ఏడాదిన్నర దాటిపోతుంది. అయినప్పటికీ ఎక్కడ కూడా జగన్ అలాంటి విషయంలో వస్తున్న దాఖలా లేవు. వైసీపీ అధినేత వైఎస్ జగన్ మరోసారి అధికారంలోకి వస్తామని భావిస్తున్నారు. ఆయనకు జిల్లాల పర్యటనలో వచ్చే స్పందన చూసి మరోసారి అధికారం తనదేనని భావిస్తున్నారు. ఈసారి సర్వేలు నమ్ముకున్నట్లు కనిపించలేదు. సర్వేలు, ఐపాక్ వంటి సంస్థల వంటి వాటిని నమ్ముకుని నట్టేట మునిగామని జగన్ బలంగా విశ్వసిస్తున్నారు. అందుకే సొంతంగా తానే జగన్ నియోజకవర్గాల నేతలను ఎంపిక చేసే విషయంపై దృష్టి పెట్టారు. అయితే జగన్పై కోటరీ ప్రభావం ఎక్కువగా ఉంటుందని ఇప్పటికే పార్టీలో విమర్శలు వినిపిస్తున్నాయి. జగన్ ఓటమి తర్వాత కూడా కోటరీ నుంచి బయటలేకపోతున్నారని కొందరు నేతలు బాహాటంగానే చెప్తున్నారు. కోటరీని వదిలి వాస్తవ విషయాలను తెలుసుకొని అందుకు అనుగుణంగా నియోజకవర్గాలను, నాయకత్వాలను ఎంపిక చేయాలని కోరుతున్నారు. ముందుగా కార్యకర్తల అభిప్రాయాన్ని తెలుసుకోవాలని కూడా అనేక మంది నేతలు కోరుతున్నారు. నేతలు చాలామంది ఓటమి తర్వాత ఏడాది నుంచి నియోజకవర్గాల్లో ఉండడం లేదు, కార్యకర్తలకు కూడా అందుబాటులో ఉండడం లేదు. దీంతో గత ఎన్నికల్లో పోటీ చేసి ఓటమి పాలైన నాయకులపై కార్యకర్తలు గుర్రుగా ఉన్నారు. 5 ఏళ్ల పాటు అధికారంలో ఉన్నప్పటికీ తమను పట్టించుకునే నేతలు ఓటమి తర్వాత కూడా తమకు అందుబాటులో ఉండడం లేదని క్యాడర్ అనేక నియోజకవర్గాల్లో అసంతృప్తిగా ఉంది. అయితే కూటమి పార్టీలను వ్యతిరేకిస్తూ జగన్పై అభిమానంతోనే ఇంకా జెండా పట్టుకుని ఉన్నామని, స్థానిక నేతలను చూసి కాదని సోషల్ మీడియాలో వారు పోస్టులు పెడుతున్నారు. వైఎస్ జగన్ కూడా నేతలను దగ్గరకు తీసుకుంటే కార్యకర్తలు దూరమయ్యే అవకాశాలున్నాయి. ఎందుకంటే స్థానిక నాయకత్వంపై క్యాడర్కు నమ్మకం లేకపోగా బాగా అసంతృప్తి ఉంది. కోటరీ మాత్రం గత ఎన్నికల్లో పోటీ చేసిన వారిని ఇన్ఛార్జీలుగా నియమించాలని, వారికే వచ్చే ఎన్నికల్లో టికెట్లు ఇవ్వాలని ఒత్తిడి చేస్తే మళ్లీ మోసం వస్తుందన్న కామెంట్స్ రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు. ప్రస్తుతం జగన్ చేయాల్సింది కార్యకర్తలతో సమావేశాలు ఏర్పాటు చేయడం, వారిని సముదాయించడం, తిరిగి వారిని ఉత్తేజపరచడం. ఇప్పటికే వైసీపీ సోషల్ మీడియా ఒకంత యాక్టివ్ అయింది. అయితే క్యాడర్ మరింతగా పార్టీ కోసం పనిచేయాలంటే జగన్ నేతలతో కాదు, క్యాడర్తో మమేకం కావాలని అంటున్నారు. మరి జగన్ ఈ దిశగా ఆలోచన చేస్తారా లేదా అన్నది వేచి చూడాలి. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM. పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో.